ఏమన్నా అట్లనో?
ఏ పోరి పరేషాన్ చేస్తుందిరా బాయ్.
ఎవరన్నా?
చాందిని రాత్రిలు నిద్రపోనిస్తలేదు, దానివల్ల రెండు పెగ్గులు ఎక్కువ తాగుతున్నా. అరే మన రాత్రి అది వానలా తడుస్తూ కనిపించిందిరా, ఏం మజా వచ్చిందో తెలుసా? బాబా బాబా బాబా, దాని నడుము దాని ఫిగరు అచ్చం టర్కీ కోడ్ లెక్కుందిరా బాయ్.
టర్కీ కూడా గది ఎట్లుంటదానా?
ఏ అదేరా, ముందు వెనక ఎక్కువ ఉంటాయి, మధ్యలో సన్నగుంటది చూడు అది.
ఓ
దాని ఐపీస్ తినాలరా.
ఎవరిదానా?
టర్కీ కూడదురా, దాని బొడ్డు ఉంటదిరా.
టర్కీ కూడదానా?
నీ అమ్మ చాందిని బే, ఏం కండ్లురా దాని కండ్లు. అది కోపంగా చూసినప్పుడు ఉంటదిరా బాబా బాబా బాబా. అది నవ్వినప్పుడు కన్నా తిట్టినప్పుడు ఇంకా అందంగా ఉంటదిరా. దాని తిట్లకై ఫిదా అయిపోయినా.
బాయ్ గాడి రుకో బాయ్.
ఏ పోరిని చూసినా కది మా గిట్ల ఖరాబయ్యి తాగి పండుకున్నా సరే నీంది నయ్యాయితో పాగల్ కాదు నేను ఇడిచిపెట్టిపోనీకి సబ్బుకుచు చోడుకేనే లేపుకెళ్ళిపోతాలే తన. ఏమ్రా
ఏం లేనా? ఏం దాపినావు నువ్వు? స్టార్ట్ చేయనా? మరి ఏం చేద్దాం అనుకుంటున్నానా?
ఏం లేదురా, ఆ బిల్డర్ కాడ ఫ్లాట్ దీన్ని అందులో పెట్టాలి. షాదీకే బాద్ రోజుకొక్కసారినా కొట్టాలరా దీన్ని.
అన్నా పెండ్లాన్ని కొట్టుడేందనా తప్పనా?
ఏ ఊకోరా, ఏం కాదు. అది కోపంగా చూసినప్పుడు దాని ఫేస్ ఉంటదిరా, బాబా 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 ఏమన్నా ఉంటది తెలుసా. రోజు ఫాలో అవుతున్నారా, మాట్లాడనీకి ట్రై చేస్తున్నా, అస్సలు పడతలేదు.
అనా నువ్వేందానా దాని పడేసుడేందానా? పైసా ఫేక్ తమాషా దేక్ వత్తాయి.
రే ఆపరా,
అక్క నువ్వు ఈయనే ఉన్నావు అక్క?
అమ్మ దీనిలో ఉందా ఇది?
రోక్ రోక్ గాడి రోక్ సాలే.
ఆపుతున్నా అక్క. అక్క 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 నీ కాలు మొక్తా అక్క.
ఏమనుకున్నారా నాతో పైసలు ఇస్తావా?
అక్క గలతేనా అక్క, తప్పైందా
ఆడే చీప్ అనుకుంటే నువ్వు ఇంకా చీపుకున్నావు సాలే.
అక్క? అక్క అక్క వదిలిపెట్టక్క.
ఏంది ఏంది అట్లా చూస్తున్నావు?
నైట్లా ఏం దొరికినావే, ఇవాళ నిన్ను ఎత్తుకపోతా.
నిజంగా ఎత్తుకపోతావా?
అవు
అవు
తీసుకురానా?
పొడుస్తా పొడుస్తా చెప్తున్నా, పొడుస్తా.
రే బాక్స్ పలగొడితే చక్కగైతాడు. ఎందుకు
బాక్స్ ఏందే ఇదా? యాడి దొరుకుతావే? దొరి
మా ఓనర్, ఇంటి ఓనర్ ఉన్నాడా?
దొరికినావే.
ఇగో చూడు, చెప్తున్నా వద్దు.
ఇవాళ నీకు పనైంది. దా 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 దా.
ఏయ్, లోపల రేపు జరుగుతోందంట.
రేపేమైతేనా లోపల జబర్దస్త్ మస్తీ అవుతుందనా?
మస్తియా చూద్దాం పద, పద చూద్దాం పద.
Sir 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 ఆగు సార్, సార్ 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 sir ఆగు సార్, సార్ సార్
అరే జరుగు జరుగు జరుగు, మస్తి చూపి చూపించు మస్తి.
ఏంద్రా ఆగినావు? దమ్మొచ్చిందా?
దమ్ముగాదే, నేను ఎప్పుడు ఇంత దగ్గరగా చూడలే. ఏమున్నావే కుర్రమట్ట లెక్క కోపంగా. ఏ కోపంగా చూడు, కోపంగా చూడు, కోపంగా చూడు.
ఇంకోసారి కొట్రా, కట్టి కొట్టు.
నువ్వు అట్లా అడిగితే కొట్టలేకపోతున్నానే.
కోనే సార్, ఈ నాకు నచ్చిండు, మీరు వెళ్ళిపోండి.
పోలీస్ క్యా?
అబ్ కబాబ్ మే హడ్డీ హో, బహుత్ కామ్ హై, వెళ్ళిపోండి సార్.
చెప్పిన కదా సార్ జబర్దస్త్ మస్తీ అవుతుందని. నడువురు సార్, నడువురు నడువురు.
అబ్ బోల్ సాలే, ఏ ఊర్రా అనేది?
ఏంరా పోరి దొరకగానే కాకను కూడా మర్చిపోయినావు, ఇంటికి కూడా వస్తలేవు చాలా.
ఏ ఊకోకాక, హెయిర్ స్టైల్ ఖరాబ్ అవుతుంది.
అబ్బో సర్లే, నీతో మాట్లాడాలి పోని.
ఏంది
చూడు
ఇన్ని పైసలా? అమ్మ తోడు, జిందగీలో ఇన్ని పైసలు చూస్తా అనుకోలేదు కాకా.
గా మొత్తం పైసలు నీవే.
ఏ ఊకో కాకా, మజాక్ చేస్తున్నావు.
ఈ పైసలు అడ్వాన్సే, పనైనాక మస్తు పైసలు.
ఎవరినన్నా లేపాలనా కాకా?
చాలా పెద్ద మనిషి, మామూలుగా అయితే వేయలేం, కానీ ఓ సెకండ్ సెటప్ ఉంది ఆయనకి. ప్రతి బుధారం ఆడికి పోతాడు. సెక్యూరిటీ కూడా తక్కువ ఉంటది, ఆరాంసే లేపేయొచ్చు. Life settle.
Life settle అవుతుందంటే లేపేయచ్చు కాకా. మార్ ముంతా చోడ్ చింత అని పేరేంది కాకా?
పేరెందుకురా బాయ్, చంపేటప్పుడు నువ్వే చూస్తావు కదా.
రేయ్, అక్కడ మీటింగ్ దగ్గర మన వాళ్ళంతా రెడీగా ఉన్నారా?
మనకి ఎంత మంచి పేరున్నా పని జరగదు. మనం పవర్లోకి రావాలంటే జనాల్ని డబ్బుతో కొట్టాల్సిందే. మన జనాల్ని తీసుకెళ్లి అక్కడ గొడవ చేయండి. వాళ్ళ మీటింగ్ జరగకూడదు.
ఎవరు నువ్వు? పెద్దిరెడ్డి పంపించాడా నిన్ను? ఈ కాశీ విశ్వనాథ్ మీద కంతిస్తావా? అంత మొగోనివా? కాల్చే దమ్ముందా?
కాకా.
ఏంద్రా?
నేను కాల్చినప్పుడు ఆ నవ్విండు కాకా, ఫిదా అయిపోయినానికి మొగోడు కాకాడు.
గాడ నిన్నెవరు చూడలేదు కదా?
లే,
అర్జెంటుగా నీ పోరిని తీసుకుని అండర్ గ్రౌండ్ పో, మిగతా పైసలు నేను కలెక్ట్ చేస్తా.
ఆజా ఆజా मैं हूँ ప్యార్ తేరా, అల్లా అల్లా ఇన్కార్ తేరా. ఏంద్రా
బారాజా జల్దీ పోదాం
ఏడికి?
హనీమూన్.
పెళ్లి కాకముందు హనీమూన్ ఏంద్రా?
ఈ మధ్య ముందు హనీమూన్లు అవుతున్నాయి, ఆ తర్వాత పెళ్ళి అయితే అవుతుంది, లేకుంటే లేదంట.
ఓహో ఓ
జమానా అట్లా ఉంది మళ్ళా. ఏం చేస్తాం, ఫాలో అవుతాం.
ఏయ్
సరేపా, బాగా బీచ్ పోదాం.
ఏం చేస్తావురా బాగా బీచ్లో?
నీకు పిచ్చెక్కిస్తా, నువ్వు మళ్ళా రావు.
అబ్బా
రోజు నీ కళ్ళల్లా కళ్ళు పెట్టి చూసేటోడిని. ఏదో ఉండే, అదేదో తెలిసేది కాదు. ఇవాళ డీప్గా చూసిన నీ కళ్ళల్లా నాకు నా ఇల్లు కనిపించింది. ఇద్దరు ముగ్గురు పిల్లలవి కనిపించారు.
सर, शंकर का पता चल गया,
ఆదరం కహా హై?
गोवा में।
ఏ ఎక్ బేర్దే.
శంకర్!
Hey magazine they.
Chandni,
This is Goa police.
Chandni,
Sir, this is D C P Dharam task force.
Chandni, Chandni, Chandni,
I will tell you sir. हाँ sir, criminal है, ex minister को मारा है, भाग के इधर आया।
Chandni, Chandni, ఎవర్రా నువ్వు? నా పోరం చేసిందిరా. చాందిని, చాందిని చూడు. చాందిని, చాందిని, చాందిని.